తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా పదకొండో డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి శ్రీ ఆకుల నర్మదా నరసన్న ఆధ్వర్యంలో మీసేవ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు చేసుకున్నారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ రాబోయే నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో డివిజన్ను మరియు జిల్లాను మరింత అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని అన్నారు. అనంతరం పద్మానగర్లోని డీసీసీ కార్యాలయం ఇందిరా భవన్లో జరిగే ప్రజాపాలన విజయోత్సవ సమావేశానికి డివిజన్ కార్యాలయం నుంచి బస్సులో తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్నతో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు అందులో భాగంగా karimnagar కార్పొరేషన్ పరిధిలో పదకొండవ డివిజన్లోని ఆకుల నర్మదా నరసన్న కార్పొరేటర్ పరిధిలో ఈరోజు కేకు కట్ చేసి మిఠాయిలు పంచుకొని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని ఎలక్షన్ కంటే ముందు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటొక్కటిగా ఈ రోజు వరకు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో మహిళలకు మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది, మహిళలకు పెద్దపీట వేసింది ఏదన్నా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ.